నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. సో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ రానున్న పార్లమెంట్ ఎన్నికలపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. సో ఈ తరుణంలోనే ఖచ్చితంగా 17 స్థానాలకు గాను ఖచ్చితంగా 14 స్థానాల వరకు కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవాలని తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఈ తరుణంలోనే ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించి 2 పార్లమెంట్ స్థానాలు ఏవైతే ఉన్నాయో నల్లగొండ కానీ భువనగిరి కానీ, ఈ యొక్క 2 పార్లమెంట్ స్థానాలకు కొంత ఆశావాహుల సంఖ్య అత్యధికంగా మారినటువంటి పరిస్థితి, పోటీ కూడా రసవత్తరంగా మారేటువంటి పరిస్థితి ఉంది అభ్యర్థుల మధ్య. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించి 2 పార్లమెంట్ సెగ్మెంట్లో ఒకటి నల్లగొండకు సంబంధించి చూసుకున్నా కూడా నల్లగొండ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ఏదైతే 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఒక మినహా మిగతా 6 నియోజకవర్గాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. సో ఈ తరుణంలో కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆశావాహుల సంఖ్య అత్యధికంగా మారినటువంటి పరిస్థితి. సో నల్లగొండ పార్లమెంట్ టికెట్పై పూర్తి స్థాయిలో మాజీ మంత్రి సిఎల్పి నేతగా ఉన్నటువంటి జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో మరొక పక్క ఇటు సూర్యాపేట నుంచి టికెట్ ఆశించినటువంటి పటేల్ రమేష్ రెడ్డి ఎవరైతే ఉన్నారో చివరి సమయంలో దామోదర్ రెడ్డికి టికెట్ కేటాయించడం ఆయనకు నల్లగొండ పార్లమెంట్ సెగ్మెంట్ కేటాయిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు వారిద్దరు కూడా తీవ్ర స్థాయిలో నల్గొండ పార్లమెంట్ సంబంధించి పోటీలో ఉన్నారు. సో మరొక ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నా కూడా ఈ యొక్క నల్లగొండ పార్లమెంట్కి అనేది గతంలో కమ్యూనిస్టులు మరియు అదేవిధంగా కొంత కాంగ్రెస్ పార్టీకి మధ్య తీవ్ర స్థాయిలో పోరు నడిచింది. ఆ తర్వాత కొంత టీడీపీ వర్సెస్ కాంగ్రెస్గా మారింది. సో మొత్తానికైతే అత్యధిక సార్లు కొంత నల్గొండ పార్లమెంట్ అయితే కాంగ్రెస్ పార్టీ కొంచెం గెలుచుకున్నటువంటి పరిస్థితి. నల్గొండ పార్లమెంట్ అంటేనే కాంగ్రెస్ పార్టీ కొంత కంచుకోటగా మారినటువంటి పరిస్థితి. 2014 తర్వాత 2 పర్యాయాలు ఏదైతే ఎన్నికలు జరిగాయో పార్లమెంటుకు సంబంధించి అప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క నల్గొండ పార్లమెంట్ సెగ్మెంట్ పై పాగా వేయలేనటువంటి పరిస్థితి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో 2018లో అయితే అసెంబ్లీ ఎన్నికలు జరిగాయో నల్గొండ పార్లమెంట్ పరిధిలో ఎక్కువ స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నా కూడా 2019లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం నా పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. నల్గొండ పార్లమెంట్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ ఎన్నిక కావడం జరిగింది. సో ఇప్పుడు 2024లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ కొంత హవా కొనసాగుతుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ పార్లమెంట్ సెగ్మెంట్లలో ఉన్నటువంటి అన్ని ఏదైతే మెజారిటీ నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయో అన్నీ కూడా భారీ మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. సో సుమారుగా దీనికి సంబంధించి ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టంగా చెప్పారు, ఖచ్చితంగా ఒక 3 లక్షల పైగా ఓట్లతో మేము గెలిచే పరిస్థితి ఉంది నల్గొండ పార్లమెంట్ సంబంధించి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మరొక నియోజకవర్గం ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గం చూసుకుంటే ఆ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో అయితే 2019 ఎన్నికల్లో ఆ యొక్క పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలుపొందారు. సో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన నల్గొండ నుంచి పోటీ చేసి గెలుపొందారు. సో ఇప్పుడు భువనగిరి పార్లమెంట్ పరిధిలో కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో పట్టు సాధించిందని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆ యొక్క పార్లమెంటు స్థానంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి మెజారిటీతో గెలుపొందినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో కూడా భువనగిరి పార్లమెంట్ పై కూడా చాలా స్థాయిలో కొంత ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఇందులో ముఖ్యంగా కొంత ఇప్పటికీ సీఎం రేవంత్ రెడ్డికి అనుచరుడిగా ఉన్నటువంటి టీపీసీసీ ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఈ యొక్క భువనగిరి పార్లమెంటు పరిధి నుంచి పోటీ చేయాలని చెప్పేసి ఆయన నిర్ణయించుకున్నాడు. ఇప్పటికే ఆ యొక్క ప్రతిపాదన కూడా కొంత ఇప్పటికే ఆ జిల్లాకు సంబంధించి రెండు పార్లమెంట్ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్లగొండ కానీ అటు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, గతంలో ఈ నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంటుకు ఎన్నికైనటువంటి రాజగోపాల్ రెడ్డి కానీ వీళ్ళు ఇప్పటికే వాళ్ళ ముగ్గురి దృష్టికి ఈ యొక్క విషయాన్ని తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. సో ఈయనతో పాటు మరికొంతమంది నేతలు ఎవరైతే ప్రస్తుతం కుంభం అనిల్ రెడ్డి కూడా ఆయన కూతురిని పార్లమెంట్ నియోజకవర్గాన్ని నుంచి నిలబెట్టాలని సిద్ధంగా ఉన్నారు. సో మరొక వైపు ఎవరైతే జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో చెవిటి వెంకన్న, సో ఈయన కూడా బీసీ, ఒకవేళ బీసీకి కేటాయించాల్సిన పరిస్థితి వస్తే మాత్రం ఈయనను కూడా కొంత పరిగణలోకి తీసుకునే పరిస్థితి ఉంది. ఈయన రామరెడ్డి దామోదర్ రెడ్డికి సంబంధించి ప్రధాన అనుచరుడిగా ఉన్నారు. సో ఏవైనా కూడా ప్రస్తుతం ఈ ముగ్గురు కూడా భువనగిరి పార్లమెంట్కి సంబంధించి కొంత పోటీలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా ప్రస్తుతం జిల్లా ఏదైతే ఉమ్మడి నల్లగొండ జిల్లాను సాధించే సీనియర్ నేతలుగా ఉన్నటువంటి ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గాని గతంలో పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా ఇటు కోమటిరెడ్డి వెంకట, వీళ్ళిద్దరి నిర్ణయం పూర్తి స్థాయిలో కొంత ఆ యొక్క ఆసక్తికరంగా మారేటువంటి పరిస్థితి. టికెట్ల కేటాయింపులో మాత్రం వీళ్ళు కీలకంగా వ్యవహరించబోతున్నారు. గెలుపు బాధ్యత కూడా ఇప్పటికే హైకమాండ్ ఈ రెండు పార్లమెంట్ సెగ్మెంట్లో గెలుపు బాధ్యత కూడా వీరిపై పెట్టినటువంటి పరిస్థితి. సో సార్, రానున్న రోజుల్లో ఎవరికి ఆశావాహులకు టికెట్లు దక్కబోతున్నాయి ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.